పెద్దలు గౌరవనీయులు కరీంనగర్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మా అన్నగారు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు శ్రీ జీవన్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మంత్రివర్యులు సీతక్క గారు, మంత్రివర్యులు సురేఖక్క గారు, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు, షబ్బీర్ అలీ గారు, కరీంనగర్ చెందినటువంటి శాసనసభ్యులు, మిగతా జిల్లాల నుంచి వచ్చినటువంటి శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులకి, ఇక్కడికి వచ్చేసినటువంటి మీ అందరికి కూడా నమస్కారాలు. మిత్రులరా, అన్ని ఆలోచించి అన్ని కోణాల నుంచి సమస్యల్ని అధిగమించేటువంటి సత్తా ఉన్న నాయకుడిగా గుర్తించి ఇలా నరేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ అభ్యర్థిగా ఎన్నిక చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, విద్యా సంస్థల్ని స్థాపించి ఎంతో మంది, ఆ మ్యూజిక్ బంద్ చేయండి అమ్మా,
మ్యూజిక్ బంద్ చేయండి, మ్యూజిక్ బంద్ చేయండి దయచేసి తొందరగా.
ఎక్కడుంది? విద్యా సంస్థల్ని స్థాపించి ఎంతో మందిని గ్రాడ్యుయేట్ చేయడమే కాకుండా ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి చరిత్ర కలిగిన నరేందర్ రెడ్డి గారిని మనం అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది. ఈ ఉమ్మడి 6 జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరికీ నా విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీ అంటేనే కమిట్మెంట్. కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటుందని చెప్పడానికి ఇదే కరీంనగర్ వేదికగా సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ తెలంగాణ ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మిత్రులారా, ఇవాళ మోడీ గారి అధికారంలోకి వచ్చే ముందు ఎన్నెన్ని కళ్ళు మొగులు కబుర్లు చెప్పినాడో మనం చూసాం. కేసీఆర్ అధికారంలోకి వచ్చే ముందు ఎన్ని మాటలు చెప్పినారో మనం చూసాం. ఇద్దరు కూడా ప్రజల్ని, ముఖ్యంగా బీద ప్రజల్ని నట్టేట ముంచుతూ 10 ఏళ్ళు అధికారం చెలాయించినారు. మిత్రులారా, మనం తెలంగాణ కోరుకుంది దేని కొరకు? ఉద్యోగాలు, మన ఉద్యోగాలు మనకు వస్తాయని, మన నీళ్లు మనం పారించుకుంటామని, మన సుపరిపాలన మనం చేసుకుంటామని. ఈ 10 ఏళ్ళు దాన్ని ముంచినటువంటి కేసీఆర్ ఇలా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తారని వాటిని కూడా నట్లో ముంచినటువంటి మోడీకి లోపాయికారిగా మద్దతు ఇస్తున్నటువంటి సందర్భంగా జరుగుతున్న ఎన్నిక ఇది. ఇవాళ నిలబడితే డిపాజిట్ రాదని తెలుసుకున్న కేసీఆర్ లోపాయికారి దుఃఖ ఒప్పందంలో భాగంగా ఇవాళ బీజేపీకి ఓటేయించే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో నేను గ్రాడ్యుయేట్స్ కి మీ ద్వారా సూటిగా అడుగుతా ఉన్నాను. సంవత్సరం నిండగాకుండానే 56,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఓటేద్దామా? 10 ఏళ్ళు నిరుద్యోగుల్ని నెట్టంట ముంచి 2 కోట్ల ఉద్యోగాలు ఎగబెట్టినటువంటి మోడీ, కేసీఆర్ కలిసి పోరాడుతున్న అభ్యర్థికి ఓటేద్దామా? తేల్చుకోవాల్సిందిగా నేను గ్రాడ్యుయేట్స్ కి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మిత్రుల, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 14 మాసాలైంది. అది రైతుల విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ, యువకుల విషయంలో కానీ, నిరుద్యోగుల విషయంలో కానీ ఇచ్చిన మాట కట్టుబడి ఉంటూ సంవత్సరంలోగా 56,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. 10 ఏళ్ళు అధికారం నుండి ఉన్న ఉద్యోగాలు బీకేసి సగటున ఏడాదికి 5,000 ఉద్యోగాలకు ఇవ్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ నినాదాన్ని తెంచుతూ నెలకి 5,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కేసీఆర్ గారు సగటున సంవత్సరానికి 5,000 ఇస్తే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నెలకి 5,000 ఉద్యోగాలు ఇచ్చి 9 మాసాల్లోనే 56,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత మాది అని ధైర్యంగా చెప్పుకుంటూ ఇలా ఓట్లు అడుగుతా ఉన్నాం. గ్రాడ్యుయేట్స్ కి మనవి చేస్తా ఉన్నాను, ఇంకా 4 ఏళ్ళ సమయం కోసం మీరు మమ్మల్ని ఎన్నుకున్నారు. ఖాళీలు ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తాం. మాట ఇచ్చిన ప్రకారం 56,000 ఉద్యోగాలు తయారంగా ఇచ్చినామో ప్రతి ఖాళీని భర్తీ చేసి నిరుద్యోగుల గుండెల్లో సుఖశాంతులు నింపే విధంగా ప్రయత్నం చేస్తామన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ప్రతి గ్రాడ్యుయేట్ కోరుకునే ఉద్యోగం ఆ దశగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మోసాలు చెప్పే అలవాటు కాంగ్రెస్ పార్టీకి లేదు, అబద్ధాలు చెప్పే అలవాటు కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇలా బీజేపీ నాయకులను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. కేంద్రంలో మంత్రివర్గంలో స్థానంలో ఉన్నాడు బండి సంజయ్ గారు. బడ్జెట్ లో ఒక రూపాయి కూడా తేలేని స్తోమత లేని వ్యక్తి ఇలా ఏ ముఖం పట్టుకొని ఓట్లు అడుగుతారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ నలుగురు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఎందుకు మోడీతో పోరాడి బడ్జెట్ లో మనకు ఒక పైసా కూడా పెట్టలేని స్థితికి ఎందుకు దిగజార్చారో ఈ నలుగురు పార్లమెంట్ సభ్యులు మొదటగా జవాబు చెప్పాలి. ఆ తర్వాతే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఓట్లు అడగాల్సిందిగా నేను విన్నవిస్తా ఉన్నాను. కేంద్రంలో అధికారులు ఉండి కూడా ఈ 4 జిల్లాలకి ఏమీ తేలని స్థితిలో ఉన్న మీరు ఇలా గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో వచ్చి ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతా ఉన్నారు అనే మాట మీ ద్వారా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అస్తమానం దేవుడి పేరు చెప్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా రోజు పూజ చేసుకుంటే బయటకు రాము. దేవుడు చోట దేవుడు ఉంటాడు, దేవుడిని అందరం గౌరవిస్తాం. మీరు 10 ఏళ్లలో కేంద్రంలో ఏం వెలగబెట్టారు, తద్వారా telangana రాష్ట్రానికి ఏమిచ్చారో ఒక్కసారి చెప్పి ఓట్లు అడాల్సిందని నేను మనవి చేస్తా ఉన్నాను. అది చేత కాదు. 10 ఏళ్ళలో ఏం తెచ్చారో చెప్పలేరు, ఏమి తేలేరు, తెచ్చే అవకాశం కూడా లేదు. అలాంటి మీకు ఓటేస్తే భవిష్యత్తులో మాకేంటి లాభమని గ్రాడ్యుయేట్స్ నిలదీయాల్సిందిగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అంటే కమిట్మెంట్.
6 గ్యారెంటీలతో పాటు మేము ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని పూరించే దశగా ముందుకు పోతున్నటువంటి తరుణంలో జరుగుతున్న ఎన్నిక ఇది. ఆర్థికంగా 7.5 లక్షల కోట్ల అప్పులు కూర్చోబెట్టి పలాయనం చిత్తగించి ఫామ్ హౌస్ కే పరిమితమైన కేసీఆర్ ఇవాళ అవన్నీ రిపేర్ చేస్తూ ఆ ఇంత నిర్బంధం ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని తీరుస్తూ ముందుకు పోతున్న తరుణంలో ఈ ఎన్నిక జరుగుతుంది మిత్రమా. ఈ ఎన్నికల్లో నరేందర్ రెడ్డి గారికి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుంది కాబట్టి మీకు బాసటగా ఉంటామని ఆ ఓటు ద్వారా మీరు తెలపాల్సిందిగా కూడా నేను తొందరగా గ్రాడ్యుయేట్స్ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంగా చేసినటువంటి ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకి మీరు ఈ ఓటు ద్వారా ధన్యవాదాలు తెలుపుకునే అవకాశం ఉంది మిత్రగా. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారు 2 సంవత్సరాల్లో దాదాపు 2,30,000 కోట్ల పెట్టుబడులు తీసుకురాగలిగినారు. 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ ప్రభుత్వం 25,000 కోట్లు కూడా తీసుకురాలంటే పరిస్థితి. సమర్థవంతమైన మంత్రివర్గం, సమర్థవంతమైన నాయకులు, ప్రజాదరణ గల నాయకులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాబట్టే ఇలా కాంగ్రెస్ పార్టీ ఆడ అభివృద్ధి కానీ ఇటు సంక్షేమం కానీ రెండు కళ్ళగా దూసుకుపోతున్న తరుణంలో జరుగుతున్న ఎన్నిక ఇది. మిత్రులందరినీ మనవి చేస్తా ఉన్నా, తెలివైన వారు మనం అందరం, గ్రాడ్యుయేట్స్ అంతా అంటే అందరం విజ్ఞులం. విజ్ఞతతో ఓటు వేసి అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతున్న కాంగ్రెస్ పార్టీని దీవిస్తే ఈ వచ్చే 4 ఏళ్లు కూడా మీ చెంత నుండి మీరే ఒకరమై మేము ముందుకు పోతామని ఒకటి మాట కూడా సందర్భంలో చేస్తా ఉన్నాను. మిత్రులారా, మరొక మాట, దేశ చరిత్ర స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం కూడా చేయలేనటువంటి కుల సర్వే జరిపి ఈ రాష్ట్రంలో మేమింత ఉన్నామని చెప్పుకునే ధైర్యంతో ఆ హక్కునిచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ 56% బీసీలు ఉన్నారని ఆ హక్కును కలగజేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ నేను మీ ద్వారా బీసీ మిత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా కట్టుబడి ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. బీసీ కులగణన ఆషామాషి కాదు, ఇదొక చరిత్రాత్మక నిర్ణయం. అదేవిధంగా సబ్ కేటగిరీ కూడా ఆషామాషి కాదు. ఈ రెండు చరిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని దీవించే విధంగా జరుగుతున్న ఎన్నికల్లో నరేందర్ రెడ్డి గారికి ఓటేసి దీవించాల్సిన మీ అందరిని విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ ఇక్కడికి వచ్చిన మీ అభిమానులు చూస్తా ఉంటే పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినట్టుగా నరేందర్ రెడ్డి గారు గెలిచినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. నేను చాలా కొద్ది రోజుల నుంచి నరేందర్ రెడ్డి గారిని చూస్తా ఉన్నాను. ఒక డిసిప్లిన్, కమిట్మెంట్ నాయకుడు నేను గుర్తించినాను. అందుకే వారికి ఇవాళ సీట్ ఇచ్చినాం. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల నాయకులు ఏకమై నరేందర్ రెడ్డి గారికి సీట్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేసిన ధర్మిలా ఏఐసిసి వారికి సీట్ ఇవ్వడం జరిగింది. ఈ ఎన్నికల్లో 100% విజయం సాధిస్తాం. నరేందర్ రెడ్డి మీ సేవలో ఉంటాడు. గ్రాడ్యుయేట్స్ అవసరమైనటువంటి పనులే గాని సమస్యలే గాని నిరంతరం నిమగ్నమై మీకు పనిచేస్తాడని ఆశ్వాసం ఇస్తూ నరేందర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా దీవించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారాలు. సమయం 2:35 అవుతా ఉంది. 3 గంటల లోపల.